Saaranga Channel YouTube సబ్స్క్రైబర్స్కి, శ్రోతలకి పద్యమదేల యన్న జనవరి ఇరవై ఇరవై ఆరు సంచికకు స్వాగతం, సుస్వాగతం. ఇంతకు మునుపు మనము మన తెలుగు ప్రాచీన కవులలో నన్నయ్య, తిక్కన, ఎర్రన, పోతన, శ్రీనాథుల పద్యాల గురించి తెలుసుకున్నాము. విశ్వనాథ సత్యనారాయణ గారి ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అనే పద్యాన్ని ప్రామాణికంగా ఆధారంగా తీసుకుని ఆయన తొమ్మిది మంది కవుల గురించి విశేషణాలతో పూర్వ కవిస్తుతి చేసిన పద్యాన్ని ఆధారంగా తీసుకుని మనము ఒక్కొక్క కవి గురించి వాళ్ళ గొప్ప పద్యం గురించి చెప్పుకుంటున్నాం ఈ సంచికలో, ఈ పద్యమదేల యన్న అనే సంచికలో. అదే క్రమంలో విశ్వనాథ సత్యనారాయణ గారు శ్రీనాథుని తర్వాత రాయల యుగానికి నాందిగా శ్రీకృష్ణదేవరాయల గురించే చెప్పారు. ఏమన్నారంటే కృష్ణరాయల అనన్య కృతి ప్రబంధ అన్నారు రాయల వారిని. నిజమే, ఆముక్తమాల్యద అనే ఒక కావ్యం నిజంగా ఒక అద్భుతమైన తెలుగు కావ్యాల్లో ఒకటిగా వస్తుంది. ఇది పంచమహాకావ్యాలు అంటారు కదా తెలుగులో, పంచప్రబంధాలు, అందులో రాయలవారి ఆముక్తమాల్యద కూడా ఒకటి. ఈ కావ్యంలో కృష్ణదేవరాయలు సాహితీ సమరాంగణ సార్వభౌముడు కదా ఆయన, ఆయన కాలాన్ని ప్రతిబింబిస్తూ ఆ కాలంలో ఆయన పరిపాలనలో ఎలా ఉండింది, పల్లెలు ఎలా ఉన్నాయి, అలాగే యుద్ధం జరిగినప్పుడు ఉన్న ఎలా ఉన్నాయి, వీటన్నిటినీ కూడా కల్ప ఊహల్లో ఉంచుకోవడమే కాకుండా ఆ కావ్యంలో కల్పనలుగా తీసుకొచ్చారు. ఇవి నారికేళ్ల పాకం అంటారు. కృష్ణదేవరాయలు గారి పద్యాలన్నీ నారికేళ్ల పాకాలే. అంటే అర్థం చేసుకోవాలి, మనకి సాహిత్యంలో ముఖ్యంగా ప్రాచీన సాహిత్యంలో మూడు పాకాలు అంటారు అన్నమాట. ఏంటంటే నారికేళ్ల పాకము, కదలీ పాకము అండ్ ద్రాక్ష పాకం. నారికేళ్ల పాకం ఏంటంటే చాలా కష్టపడితే మనకి అర్థమవుతుందని, కానీ దాన్ని ఆస్వాదిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కొబ్బరికాయలాగానే కొబ్బరికాయ మనము చెట్టు నుంచి కొట్టుకోవాలి, తీసుకోవాలి, పీచు తీయాలి, ఒలవాలి, తర్వాత టెంకు ఉంటుంది, దాన్ని పగలగొట్టాలి. అప్పుడు అందులో ఉన్న ఆ కొబ్బరి నీళ్ళు అవి ఎంత తీయగా ఉంటాయో మనం చెప్పక్కర్లేగా. అలాగే అలాగే నారికే కదలీ పాకం అంటే అరటిపండు, దానికి కూడా కొంచెం కష్టపడాలి, తొక్కను తీయాలి, తీసి తర్వాత తినచ్చు, అది తీయగానే ఉంటుంది. ద్రాక్ష పాకం ఏంటంటే అది నోట్లో వేసేసుకోవచ్చు మనం, నోట్లో వేసుకుని ఆస్వాదించి మనం గింజలు ఉమ్మేస్తాం. లేదా కొన్ని ఇప్పుడైతే గింజలు లేని ద్రాక్షలు కూడా ఉన్నాయి కదా, అలా అంటే చాలా సులభంగా అర్థమయ్యేదాన్ని ద్రాక్ష పాకం అంటారు. కొంచెం కష్టపడితే అర్థమయ్యేదాన్ని కదలీపాకం అంటారు. చాలా కష్టపడితే అర్థం చేసుకుని దాన్ని చాలా ఆస్వాదించగలిగే సాహిత్యాన్ని నారికేళ పాకం అంటారు. అది కృష్ణదేవరాయల పద్యాల్లో మనకి ఆయన పద్యాలకి అది ప్రత్యేకత అన్నమాట. అటువంటి ఒక పద్యాన్ని మనము ఇవాళ తెలుసుకుందాం. ఈ పద్యం చాలా ప్రసిద్ధి చెందిన పద్యము. ఇది అసలు ఆ ఊహే అద్భుతంగా అనిపిస్తుంది. విజయనగర సామ్రాజ్యంలో ఒక పల్లె అనుకోండి, ఆ పల్లెలో ఉదయాన్నే సంధ్యావందనం చేస్తారు బ్రాహ్మణులు. ఒక చెరువు కానీ కాలువ ఒడ్డును కానీ వెళ్ళి సంధ్యావందనం చేసి సూర్యుడు ఉదయించే మునిపే సంధ్యావందనం చేసి వెళ్ళిపోతారు. మనకి తెలుసు, సంధ్యావందనం చేసినప్పుడు ఏ వస్త్రం ధరిస్తున్నారో దాన్ని మార్చుని ఇంకో వస్త్రం తీసుకుని వెళ్ళిపోతారు. ఆ పాతది భుజం మీద వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. పల్లెల్లో సర్వసాధారణంగా కనపడేది. ఆ సం ఆయన కాలంలో ఈ రక్షక భటులు కూడా ఉంటారు. అంటే ప్రతి ఊరికి ఆ ఊరి కాపాడడానికి రక్షక భటులు, ఏమి దొంగతనాలు జరగకుండా, ఏమి మోసాలు లేకపోతే ఏమి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడానికి కాపలాగా రక్షక భటులు ఉంటారు. అలాగే ఉదయాన్నే పొలాలకు వెళ్ళే పని వాళ్ళు, పల్లె పడుచులు కానీ లేకపోతే పని పొలాలకు వెళ్ళే కాపులు కానీ వీళ్ళందరూ ఉంటారు. అది సర్వసాధారణ విషయం. ఏ పల్లెటూరికైనా ఆ కాలంలో అయినా ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం మన తెలుగు దేశాల్లో కూడా అలాగే ఉండింది. ఆ సంఘటనని తీసుకుంటున్నారు. ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నారంటే, ఇప్పుడు పంట కళ పంట కాలువల పక్కన ఈ బ్రాహ్మణులు స్నానం చేసి అంగవస్త్రాలను అక్కడ పిండుకుని వెళ్ళిపోయారు అనుకోండి. ఆ కాలువల పక్కన కూడా ఈ బాతులు అలాంటివన్నీ ఏమైనా పక్షులు గిక్షులు కూడా ఉండి రాత్రి పడుకుని ఉండి ఉండొచ్చు అక్కడ. అది ఆ ఊహ తీసుకుని ఆ మనం ఒక తెల్లని తువ్వాల్ని బాగా తడిశాక దాన్ని పిండి ఒక ఉండలా కట్టి పక్కన పెడతారు కదా, అది మనం చూస్తే దూరం నుంచి చూస్తే ఒక ఏదైనా పక్షి ఎక్కడైనా పడుకుందా, తలకాయ తలకాయని రెక్కల్లో దాచుకుని పక్షి పక్షి పడుకుందా అన్నట్టుగా కనపడతాయి ఇవన్నీ నిజంగా చూస్తే ఊహిస్తే. అది అనమాట ఆ ఊహనమాట. అలా కనపడుతున్నాయని ఊహతో ఒక అద్భుతమైన పద్యాన్ని అల్లారు. ఆ పద్యం ఇది. తలభక్షచ్చట గ్రుక్కి బాతువులు కేదారంపు గుల్యాంతరస్థలి నిద్రింపగచూచి ఆరెకులు ఉషస్నాత ప్రయాత ద్విజావళి పిండీకృత శాటులంసవి తదావాసంబు చేర్పంగ రేవుల్ డిగ్గెన్ వెసబారువానిగని నవ్వుంశాలి గోప్యోఘముల్. ఇందులో అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇది మొ మొదట్లో అర్థమవచ్చు, తల పక్షచ్చట కృక్కి బాతువులు అంతవరకు మనకు అర్థమవుతుంది. తలని పక్షి, పక్షచ్చట అంటే పక్షులు, పక్షచట అంటే రెక్కల లోపల, గుక్కి గుక్కుని బాతువులు, బాతులు అంత చూడండి. తలని తన తలని రెక్కల్లో కుక్కుకుని బాతువులు ఏం చేస్తున్నాయి? కేదారంపు గుల్యాంతరస్థలి అన్నారు. ఇప్పుడు కేదారంపు గుల్యాంతస్థలి అంటే పంట చేలు, పంట చేలు అన్నమాట. కేదారాలు అంటే పంట చేలు, వరి చేలు కూడా మనకు వేటూరి గారి పాట కూడా ఉంది, సస్య కేదారాలని. అలాగా కేదారాలు ఆ వరి చేలు పంటలు. గుల్యాంతరస్థలి, ఆ గుల్యాంతరము అంటే ఒక పంట కాలువలు అన్నమాట. ఆ పంట ఆ పొలాలకి నీళ్లు తెచ్చే కాలువలు లాంటివి అవి. స్థలి ఆ గట్టు లేకపోతే ఆ స్థలంలో. ఉషస్నాత ప్రయాత ద్విజావళి అంటే ఏంటంటే ఆ కేదారంపు గుల్యాంతస్థలిలో ఉషస్నాత అంటే పొద్దున్నే వచ్చారు అక్కడికి. స్నాత ప్రాయ ప్రయాత వచ్చి స్నాతం స్నానం చేయడం గురించి వచ్చిన ద్విజావళి ఆ బ్రాహ్మలు ఏంటి స్నానం చేసి వెళ్ళిపోతున్నారు అన్నమాట. వెళ్ళిపోయి అప్పుడు ఏంటి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఏంటి శాటి అన్నారు, శాటిలన్సవి అన్నారు ఈ పద్యంలో. శాటిలన్సవి అంటే మన వస్త్రాలు వాళ్ళవి. ఆ వస్త్రాలని శాటి అంటే పైన పంచ ఇలా కండు వేసుకుంటారు కదా, అటువంటి పై పంచని పిండీకృత శాటులన్సవి, వాటిని పిండేసి వాటిని పిడచలుగా చేసి పక్కన పెట్టారు. పల్లెవాటు వస్త్రములు అనే ఉద్దేశం దాని అర్థం అనమాట. అది చూసి రేవులో డిగ్గి, రేవులను డిగ్గ అన్నారు కదా, అంటే ఈ రక్షక భటులు తలభక్షచ్చట కృక్కి బాతువులు, తలని రెక్కల్లో గుచ్చుకుని బాతులు కేదారంపు గుల్యాంతర్స్థలి నిద్రింపగా అంటే పంట చేలు పంట చేను కాలువల పక్కన ఆ ఒడ్ల మీద ఒడ్డు మీద నిద్రింపగా చూచి ఆరెకులు, ఆరెకులు అంటే రక్షకులు, ఉషస్నాత ప్రాయాత ద్విజావళి అంటే పొద్దున్నే సంధ్యావందనం చేసి స్నానం చేసి ఉన్న బ్రాహ్మణులు పిండీకృత శాటులన్స్ అవి వాళ్ళు పిండేశారన్నమాట. ఆ శాటులన్స్ అవి ఆ పై పంచల్ని పిండి ఆ పిడచగట్టిన దాన్ని అక్కడ పెట్టేసినట్టుగా కనపడ్డాయి అవి. ఎలా అందువలన ఇవి ఆ బాతులు అలా కనపడ్డాయి. చూచి ఆరెకులు అలా అని భ్రమపడ్డారు. పిండీకృత శాటులన్ సవి అని అనుకుని ఏం చేస్తున్నారట, తదావాసంబు చేర్పంగా అంటే ఓ ఆ బ్రాహ్మలు వీళ్ళు మన ఆ శాస్త్రి గారో ఈ వర్మ గారో ఎవరో శర్మ గారో ఎవరో మర్చిపోయారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేయాలి పాపం మర్చిపోయారు స్నానం చేసి అని తదావాసంబు చేర్పంగా అక్కడ చేర్పించాలని రేవులను డిగ్గే అక్కడ అక్కడ దిగి తీసుకుందామని ముట్టుకోబోయారు వాటిని. చేయగానే అప్పుడు అవి బాతులు కదా, అవి ముట్టుకోవడం కలిగి పైకి ఎగిరిపోయాయి. అవి ఎగిరిపోతుంటే అప్పుడే ఆ పంట కాలువ పక్క నుంచి వెళ్తున్న పల్లె పడుచులు, పనిలోకి వెళ్తున్న పల్లె పడుచులు ఈ రక్షబడులు చేసిన ఆ పనికి నవ్వారట. అది ఈ పద్యం అర్థము. దీంట్లో ఎంత సామాజిక పరిశీలన ఉందంటే కృష్ణరాయలది ఆయన సాహితీ సమరాంగణ సార్వభౌమ భువన విజయం ఒక పక్కన నడుపుతున్నారు. అప్పుడు ఆయన ఉన్నంతకాలం యుద్ధాలే, ఆయన రాజ్యంలో ఉన్నంతకాలం ఆ యుద్ధాలు నడిపిస్తున్నారు. ఆ సమయంలో కూడా ఇలా బయటికి వచ్చి సమా సమాజాన్ని చూసి వాళ్ళని పరిపాలించడం పరిపాలించిన గొప్ప మహారాజు అంటారు కదా, ఆ మారువేషాల్లో తిరిగారని అన్ని మనకి కథలు కూడా ఎన్నో ఉంటాయి. సో ఇదా అన్నమాట. ఇది ఆ కృష్ణదేవరాయలు గారు అలా ఈ ఈ కావ్యమంతా కూడా ఇటువంటి అద్భుతమైన వర్ణనలు ఉంటాయి, అద్భుతమైన కల్పనలు ఉంటాయి. నిజానికి వర్షాకాలము మొత్తం ఆరు ఋతువులు ఉంటాయి, ఆరు ఋతువుల్ని ఆయన వర్ణిస్తారు. ఒక్కొక్క ఋతువులు వర్ణనలోనే ఆయన యాభై అరవై పద్యాలు ఒక్కొక్క ఋతువుకు కూడా వర్ణించి ఆ ఉన్న ఆరు వందల యాభై ఏడు వందల పద్యాల కావ్యంలో ఒక మూడు వందల యాభై ఎన్నో ఈ వర్ణనలకే ఆయన చేశారన్నమాట. అంటే ఆ వర్ణనలన్నీ కూడా ఇలాగే ఒక సామాజికంగా జరుగుతున్న జరిగే విషయాల్ని అందులో ఆయన చూపిస్తారు. అంత అద్భుతమైన పద్యం ఇది. నాకు చాలా ఇష్టమైంది. నాకే కాదు, ఆముక్తమాల్యద కావ్యం, కృష్ణదేవరాయల శైలి, ఆయన సాహిత్యం నచ్చిన అందరికీ ఈ పద్యం చాలా చాలా ఇష్టమైన పద్యంగా పరిగణిస్తారు. అందువలన ఆ పద్యాన్ని మన ఈ పద్యమదేలయన్న అనే శీర్షికలో మీకోసం ఇవాళ చెప్పడం జరిగింది. వచ్చే సంచికలో మరొక పద్యం. అంతవరకు స్వస్తి.